గట్టిగా మరి వచ్చిందనుకో.
హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మైదా పిండితో చాలా ఈజీగా punugulu అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు టిఫిన్ కింద మనం ఈ maidapindithopunugulu ఇన్స్టెంట్గా రెడీ చేసేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసుకొని ఒక కప్పుడు వరకు, ఒక గిన్నెడు వరకు నేను ఇక్కడ మైదా పిండి తీసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం టేస్టింగ్ సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి, బేకింగ్ సోడా. నెక్స్ట్ ఇందులోకి మనకి సరిపడినంత, మనకి మనం వేసుకున్న మైదా పిండికి తగినంత ఉప్పు అనేది వేసుకోవాలి. నేను ఇక్కడైతే సాల్ట్ అనేది వేసేసుకుంటున్నాను. సో సాల్ట్ వేసేసుకొని ఫస్ట్ ఇదంతా నీట్గా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులోకి పెరుగు అనేది తీసుకోవాలి. ఒక కప్పుడు మైదా పిండికి నేను ఒక కప్పుడు వరకు పెరుగు అనేది తీసేసుకుంటున్నాను. సో ఈ పెరుగు కూడా ఇందులోకి వేసేసుకొని మనకి పిండి అంతా కలిసేలాగా నీట్గా మొత్తం బాగా కలిపేసుకోవాలి. సో ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ దీన్ని మనం పునుగుల పిండి ఎలా అయితే రెడీ చేసుకుంటామో కొంచెం గట్టిగా అలా చేసేసుకోవాలి. సో ఇక్కడైతే మనము ఈ punugulu ఎంత సాఫ్ట్గా వస్తాయి మనం కలిపేదాన్ని బట్టే ఉంటుందండి. సో అంత బాగా మనం ఈ పిండిని బాగా కలిపితే సో అప్పుడు మనకి punugulu అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. సో ఇక్కడైతే చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. సో ఇలా ఉండిన తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం punugulu వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని సో ఇక్కడ ప్యాన్ అయితే తీసుకున్నాను. డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. మనకి డీప్ ఫ్రైకి ఎంతైతే ఆయిల్ కావాలో అంతవరకు తీసేసుకోవాలి. సో ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత మనం ఏదైతే పిండి కలుపుకొని ఉంచుకున్నామో దాన్ని అయితే మనం చూపించుకోవాలి ఇక్కడ. సో దీన్ని మనం పునుగుల్లాగా వేసేసుకోవాలి. ఇక్కడ నాకు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. సో పిండి అయితే ఇలా రెడీ అయిపోయింది. మళ్ళీ ఒకసారి ఇలా నీట్గా కలిపేసుకుంటున్నాను. సో ఇలా నీట్గా కలుపుకొని మనం punugulu అయితే ఎలా వేసేసుకుంటామో అలాగే ఆయిల్లో వేసేసుకోవాలి. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి Suji's VR Vlogsకి. సో ఈ పిండిని నేను కొంచెం కొంచెం తీసుకొని పునుగుల్లాగా ఆయిల్లోకి సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేసేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మనకి నేను కొంచెం పెద్దగా వేసేసుకుంటున్నాను punugulu అనేవి. సో ఇలా వేసుకున్న తర్వాత వీటిని మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. డీప్ ఫ్రై చేసేసుకుంటే మనకి maidapindithopunugulu అనేవి రెడీ అయిపోతుంది. సో చాలా త్వరగా అయిపోయే రెసిపీ అనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ. సో ఇలా మనం punugulu అయితే వేసేసుకోవాలి. సో 2 సైడ్స్ మనం కొంచెం ఉడికిన తర్వాత అవే పైకి తేలుతుంది. అప్పుడు మనం ఇంకొక సైడ్కి తిప్పుకొని మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడైతే చూసారు కదా, నేను ఆయిల్లో ఎన్నైతే punugulu పడుతున్నాయో అంతవరకు ఇలా వేసేసుకుంటున్నాను. మరి ఎక్కువగా వేసినా మనం తిప్పడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి సరిపడినన్ని ఇలా ఆయిల్లో వేసేసుకోండి. సో ఆయిల్లో వేసుకున్న తర్వాత కొంచెం సేపు ఉడకనిచ్చేస్తే ఒకవైపు మంచి బ్రౌనిష్ కలర్ వస్తుంది. తర్వాత మనం సెకండ్ వైపుకి టర్న్ చేసేసుకుని సో మనకి పునుగులన్నీ మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా వచ్చేసిన తర్వాత ఆయిల్ అంతా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి నీట్గా తీసేసుకోవాలి. సో అంతే అండి, మనకి ఇక్కడ ఫైనల్గా అయితే punugulu అయితే రెడీ అయిపోయినాయి. పునుగుల్లోకి మనం ఏ చట్నీ అయినా యూస్ చేసుకోవచ్చు.
పల్లీల చట్నీ కానీ, టమాటా చట్నీ అని కానీ, అల్లం చట్నీ అని కానీ ఏదైనా యూస్ చేయొచ్చు, చాలా బాగుంటుంది ఏ చట్నీ వేసుకున్నా కూడా. సో punugulu అనేవి రెడీ అయిపోయినాయి మనకి. రిమైనింగ్ పిండితో కూడా మనం punugulu అనేవి వేసేసుకోవాలి, ఏదైతే ఇందాక వేసుకున్నామో అదేవిధంగా. సో punugulu అనేవి వేసేసుకొని పిండితో అన్నిటితో మనం punugulu అనేవి రెడీ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా త్వరగా అయిపోయే బ్రేక్ఫాస్ట్. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. మైదా పిండితో ఈజీగా punugulu ఎంత త్వరగా ఎలా వేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Suji's VR Vlogsకి. బాయ్.